నాకు తప్పుకో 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 సాయి. అది ఏదంటే బొంగ మనకైతే బోడాల.
మనం ఇప్పుడు వాళ్ళని ఎందుకు కూలుస్తున్నారనేది ఒకటి అడగాలి మనం వాళ్ళని, అంతే తప్ప. రెండు, మన పేదలకు సంబంధించి చేసుకున్న ఇళ్ళే అడ్డం ఉన్నాయా, లేదా వెనకాల భూస్వాములకు సంబంధించి ఆక్రమించుకున్నటువంటి భూములు ఉన్నాయి, వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళరు? అవి సొంతం కొంటారు. వాళ్ళు ఎవరు చుట్టాలు, మనం ఎవరు వ్యతిరేకులమా? వాళ్ళకి భూములు ఉన్నటువంటి వాళ్ళు ఆక్రమించుకుంటే వాళ్ళకి నోటీసులు ఇవ్వరా? సెంటు భూమి లేనటువంటి వాళ్ళు మనం ఆక్రమించుకుంటే ఊరికేడ కొట్టేస్తారా? అందుకే ఈ రోజు మనం మా ఇల్లు కూల్చడానికి వస్తే ముందు మా మీద నుంచి మీ ప్రొక్లైన్లు ఎక్కించుకుని వెళ్ళండి. మనం ఆ బాటిళ్ళు అయ్యి ఎవరు అయ్యే మనకేం అక్కర్లేదు. మనమే ఇలాగా
5 నెలల నుంచి 10 మంది చనిపోయారు. అప్పుడే పెద్ద కార్యక్రమం కూడా చేయలేదు మేము. అదిగో వచ్చేస్తారు, ఇదిగో వచ్చేస్తారు, చంపేస్తారు. రోజు చంపేయకుండా ఒకరోజు తగలపోతాం మేము.
అనే ఒకసారి ఆగరమ్మా.
ఒకరోజే తగలడిపోతాం.
బాటిళ్ళు యూజ్ చేయకండి. రెండోది, మనందరం కూడా ఇక్కడే కూర్చుందాం, శాంతియుతంగా మనం మన ఇళ్ళని కాపాడుకుందాం. కాదు అని వాళ్ళు మన మీదకి వచ్చారనుకో, ప్రొక్లైన్ మనం ఏం ఎక్కించుకుని వెళ్ళమనమంటాం. అంతే, అంతకన్నా మనం ఇక్కడ ఏమి మీరు అవనవద్దు. అక్రమ ఇళ్ళు కూల్చివేతను, అక్రమ ఇళ్ల కూల్చివేతను, అక్రమంగా ఇళ్లు కూల్చివేతను, అక్రమంగా పేదల ఇళ్లు కూల్చివేతను, అక్రమంగా పేదల ఇళ్లు కూల్చివేతను. నశించాలి దౌర్జన్యం, నశించాలి దౌర్జన్యం, నశించాలి దౌర్జన్యం, నశించాలి దౌర్జన్యం. ఇవ్వాలి పేదలకు ప్రత్యామ్నాయ ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి పేదలకు ఇళ్లు కట్టించి, ఇవ్వాలి ప్రభుత్వమే పేదలకు ఇళ్లు కట్టించి స్వాధీనం చేసుకోవాలి భూస్వాములు భూముల్ని స్వాధీనం చేసుకోవాలి. భూస్వాములు ఆక్రమించుకున్నటువంటి భూముల్ని ఆపాలి. ఏఎస్ఆర్ నగర్ ఇళ్ల కూల్చివేతను ఆపాలి. దుర్మార్గంగా ఏఎస్ఆర్ నగర్ ఇళ్ల కూల్చివేతను ఆపాలి. పేదల ఇళ్ల కూల్చివేతను, పేదల ఇళ్ల కూల్చివేతను. ప్రాణాలైనా అర్పిస్తాం, మా ఇళ్ళను కాపాడుకుంటాం. ప్రాణాలైనా అర్పిస్తాం, మా ఇళ్ళను మేము కాపాడుకుంటాం.
ఈ పక్క కూడా వీడియో మనం ఎవరు కట్టుబడి బాధ్యతలు.
మనం ఎవరు కట్టుకోవాలి ఎలా బాధ్యత అవ్వాలి?
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
తాళం తీసే, తాళం తీసే.
ఏమో బాటిల్ పెట్టాలంటే పెట్టండి అమ్మ.
పరిస్థితి బాగాలేదు. మరి ఆగండి
ఇంకా ఇద్దరు ఎక్కించేస్తారండి రాయ్. కొద్ది గాలి ఆడినా.
అందరూ వద్దు, అందరూ వద్దమ్మా. చాలు, ఒక మనిషి చాలు. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామంలో అల్లూరి సీతారామరాజు నగర్ అనేది ఇది 1989 నుండి ఇక్కడ పేదలు 130 మంది ఇల్లు నిర్మించుకుని ఆ ఇల్లు సంబంధించి కాపురాలు చేస్తూ ఉన్నారు, నివసిస్తూ ఉన్నారు. వాళ్ళకి కరెంటు కనెక్షన్లు ఉన్నాయి, ఇంటి పన్నులు ఉన్నాయి, సిమెంట్ రోడ్డు వేశారు. అలాగే అందరికీ కూడా ఇక్కడ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. వాళ్ళ జీవనం సంబంధించినటువంటిది ఇక్కడ స్వేచ్ఛగా సాగుతూ ఉంది. కానీ ఈ మధ్యకాలంలో రఘురామకృష్ణరాజు గారు ఉండి ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో అంటే జిల్లాలో ఎక్కడా లేదు, రాష్ట్రంలో కూడా ఇంత దారుణం ఎక్కడా లేదు. ఎక్కడ ఉత్తరప్రదేశ్ లో చూసాం.
Bulldozer రాజ్యం. బుల్డోజర్లు సంబంధించినటువంటి తోటి తీసుకొచ్చి ముందు కరెంట్ కనెక్షన్ కట్ చేసి గతంలో ఇళ్లు తొలగించాలని ప్రయత్నం చేశారు. దాన్ని అప్పుడు అడ్డుకోగలిగాం. అప్పుడు వెనక్కి వెళ్లారు. అప్పుడు మరలా పేదలకు ప్రత్యామ్నాయం కల్పించి మేము ఈ రోజు ఆ స్థలాలు ఇస్తామనేది చెప్పారు. కానీ ఈ రోజుకి కూడా ఎవ్వరికీ కూడా ఇవ్వలేదు. ఇచ్చింది 130 మందిలో 35 మందికి మాత్రం ఇచ్చారు. అందులో 15 మంది మాత్రం ఎంతమంది 10 మంది కట్టుకున్నారు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు కూడా కట్టుకునే పరిస్థితి లేదు. ఆ ఇల్లు అనువుగా లేవు. కొన్నేమో కోర్టు పెండింగ్ లో ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఈ పేదరిక నివసిస్తా ఉంటే ఈ రోజు దుర్మార్గంగా మొత్తం పేదరిల్లు కూల్చడానికి పోలీసు వారు, రెవెన్యూ వారు, ప్రొక్లైన్లు, అగ్నిమాపక సిబ్బంది మొత్తం అందరూ కూడా వచ్చేసి ఈ రోజు పేదల మీద ఈ రోజు దౌర్జన్యం చేయడానికి చేశారు. అయితే మేం కోరేది ఏంటంటే ఈ రోజు ఈ పేదల భూములే కనపడ్డాయా? వీళ్ళ ఇంటి వెనకాల ఎకరాల ఎకరాలు భూస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆక్రమించుకుని ఉన్నారు. అటువంటి వాళ్ళకి భూములు ఉన్నటువంటి యజమానులకి నోటీసులు ఇవ్వలేదు. కానీ సెంటు భూమి లేని రెక్కలు అమ్ముకుని బతికే కూలి పని చేసుకుని బతికే వాళ్ళకి మాత్రం ఈ రోజు నోటీసులు ఇచ్చి మీ ఇల్లు కూల్చేస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసం? అందుకే మేమేం కోరుతున్నాం అంటే వీళ్ళకి ప్రత్యామ్నాయం చూపేదాకా కూడా మేము ఈ రోజు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. రెండు, ఈ రోజు పోలీసులు నన్ను అరెస్ట్ చేయటం, పోలీసు వారిని సంబంధించిన వెహికల్ ని వెళ్ళనివ్వకోకుండా మహిళలకు సంబంధించి అడ్డుకున్నారు. ఇప్పుడు నలుగురు మహిళలు స్పృహ తప్పి కోల్పోయారు. వాళ్ళు ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళని 108 లో తీసుకెళ్లారు. వాళ్ళ సంబంధించి ఇప్పటికైనా మేము కోరేది ఏంటంటే ఈ ప్రభుత్వం మూర్ఖత్వాన్ని వదిలి వెంటనే ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెనుదిరిగి వెళ్లి పేదలకు ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత మాత్రం ఇవి మీరు తొలగిస్తారా ఏం చేస్తారో మాకు అనవసరం. అప్పటి వరకు కూడా మా పేదలు ఇక్కడి నుంచి కదిలేదు లేదు. పేదల అవసరం అయితే మా పేదల కోసం ప్రాణాలు అర్పించడానికైనా సరే మేము సిద్ధంగా ఉన్నామని ఈ రోజు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.